నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లో న్యూస్ చూసుకుంటే ముఖ్యంగా అలాగే నా వీడియో చూసి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you very much. ఈరోజు మనం పేపర్లో న్యూస్ చూసుకుంటే ముఖ్యంగా నీట్లో 2 చోట్ల అవకతవకలు, మొదటిసారి ఒప్పుకున్న కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని స్పష్టము. ఎన్టీఏ అధికారులు తప్పున్నట్లు తేలితే వదిలిపెట్టబోము, వారికి కఠిన శిక్ష తప్పదని హెచ్చరిక. చూడండి. నెక్స్ట్, 30లోగా గనులు వేలమేయండి, 30లోగా గనులను వేలమేయండి. కనీసం 6 బ్లాక్లైనా, కనీసము 6 బ్లాక్లైనా యాక్షన్ నిర్వహించండి. తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర గనుల శాఖ లేఖ, లేదంటే తామే వేలం నిర్వహిస్తామని స్పష్టీకరణ. 9 ఏళ్లుగా ఒక బ్లాకును వేలము నిర్వహించకపోవడంపై కేంద్రము అసంతృప్తి. ఖజానాలు వారిగా రాష్ట్రానికి వివరాలు అందజేత. ఎవరి అభ్యంతరాలు వారికి ఉంటాయి. కేసీఆర్ చెప్పిన విషయాలను వాస్తవాలతో సరిపోల్చుతాము. బిహెచ్ఈఎల్ ప్రతినిధులను వివరాలను అడుగుతాము. లేఖలో పేర్కొన్న అభ్యంతరాలపై పునఃపరిశీలన చేస్తాము. సమీక్ష తర్వాతే తదుపరి చర్యలను. Justice L Narasimha Reddy. మండలిలో ఆకర్ష్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీలపై కాంగ్రెస్ గురి. కనీసం 14 మందిని చేర్చుకునేందుకు యత్నాలు. మండలి చైర్మన్ గుత్తాపై బీఆర్ఎస్ అవిశ్వాసం పెట్టదన్న వార్తల్లో అప్రమత్తము. గతంలో ఇలాగే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేర్చుకున్న బీఆర్ఎస్ నేటి సీన్ రివర్స్ అయ్యే ఛాన్సు. చూడండి, అప్పుడు బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ చేసింది. రుణమాఫీ కటాఫ్ ఖరారు. 2018 డిసెంబరు 12 నుంచి 2023 డిసెంబరు 9 వరకు ఒక కుటుంబానికి 2 లక్షల మాఫీ. ఒకే విడతలో 35,000 కోట్ల విధులు అవసరమవుతాయని అంచనా. భూమి, పాస్బుక్, రేషన్, ఆధార్ ప్రామాణికము. అర్హత సీఎం కిసాన్ అందని వారికి వర్తింపు చేయాలా వద్దా అన్నదానిపై పరిశీలన. క్యాబినెట్లో చర్చించి విధి విధానాలు. రుణమాఫీ అంతా ఒకటేసారి చేయాలని మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారండి. కంపల్సరీ చేస్తారు. చేసే లీడర్ కూడా మంచి నాయకుడు ఆయన. నాలా ఎలా 10 ఏళ్లుగా నాలా ఛార్జీలపై పీఠముడి. ధరణిలో నమోదై ఉంది. ఎకరాలు గుంటల్లో ఉంటేనే నాలా ఛార్జీలు చెల్లింపునకు ఆప్షను. గజాల చొప్పున రిజిస్ట్రేషన్ పైన స్థలాలకు నో ఛాన్సు. సతమవుతున్న చిన్న మధ్య తరహా బిల్డర్లు కాంగ్రెస్ ప్రభుత్వమైనా అనుమతించాలని వినతి. జోరుగా నకిలీ మందులు దందా, ప్రజారోగ్యంలో కీటకాలు చెలగాటము. ఉత్తరాది నుంచి రాష్ట్రానికి సరఫరా, దాడుల్లో పట్టుబడుతున్న ముఠాలు, కోట్ల విలువైన ఔషధాలు స్వాధీనము. చూడండి.
హేమంత్ బోర్కేడ్పై బదిలీ వేటు. ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ రిలీఫ్ బీడీఎస్లో రిపోర్టు చేయాలని కమిషనర్ అక్రమ నిర్మాణాలు కూల్చివేసిన మరునాడే చర్య. ఉన్నతాధికారులకు సమాచారం లేకుండా మంత్రి ఆదేశాలతో కూల్చివేతలు. రాజాసింగ్ అదుపులోకి. ముంబై నుంచి శంషాబాద్లో దిగగానే అడ్డుకున్న పోలీసులు మెదక్ వెళ్తారన్న సమాచారంతోనే పట్టుకున్నారంట. 52 ఏళ్ల మహిళ 12 రోజుల్లో 1000 కిలోమీటర్ల పరుగు. చూడండి, థాయి, మలేషియా మీదుగా సింగపూర్కు. భారత్ లంక మధ్య వారధి నిర్మాణంపై సాధ్యాసాధ్య అధ్యయనం తుది దశకు. శ్రీలంక అధ్యక్షుడు విక్రమ్ సింగ్ వెల్లడి. ఈ వారంలో దేశానికి వెళ్లనున్న జైశంకర్. మెదక్ అల్లర్ల బాధ్యతలను వదిలిపెట్టము. ఐజీ రంగనాథ్, ఎస్పీ బాలస్వామి వెల్లడి. మెదక్ బంద్ ప్రశాంతము, భారీ బందోబస్తు. త్యాగానికి పత్రిక బక్రీద్. CM, governor. ఇది బక్రీద్ పండగ కాబట్టి. అల్లర్ల నేపథ్యంలో రాజాసింగ్ అదుపులోకి. జోరుగా నకిలీ మందుల దందా. పత్రిక భాషను ప్రజల భాషగా మార్చారు. తెలుగును ప్రేమించి అభిమానించింది, పోషించిన వ్యక్తి రామోజీరావు. పాత్రికేయ శిఖరము రామోజీరావుకు అక్షరాంజలితో వ్యక్తులు. రాజీ పడిన వ్యక్తి Ramoji Rao. Etela Rajender. Fitness school bus. రాష్ట్ర వ్యాప్తంగా 40%కి పైగా ఫిట్నెస్ లేని స్కూల్ బస్సులే. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరిపిస్తాము. చిన్నారి అత్యాచారము కేసును బాధిత కుటుంబానికి అండగా ఉంటాము. శ్రీధరబాబు. పోలీసింగ్ను మెరుగుపరుచుకోవాలి. సీతక్క. రైస్ మిల్లులో పర్యటిస్తున్న మంత్రులు శ్రీధరబాబు, సీతక్క. కేసీఆర్కు వ్యవస్థపై నమ్మకం లేదు. జ్యుడిషియల్ కమిషన్ చైర్మన్కు విచారణ చేసే చట్టబద్ధత లేదనడం సరికాదు. భట్టి విక్రమార్క.
ఇదేనండి ఈరోజు వార్తలు చూసుకుంటే ముఖ్యంగా తెలంగాణ వార్తలు. అలాగే ఏదైనా కామెంట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.